దైవం ఎందుకు కష్టకాలంలో మరింతగా కష్టపెడతాడు అని కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకుంటూ ఉంటారు. దైవం నా మీదేమైనా పగబట్టాడా అని కూడా బాధపడుతూ ఉంటారు. కానీ దైవం అలా చేయడానికి చిన్న కారణం ఉంది. అదేమిటో చిట్టి కథ ద్వారా తెలుపుతాను. ఒక తండ్రి కొడుకులు దూర ప్రయాణం చేసి వస్తూ ఉండగా చాలా ఆకలిగా ఉంటుంది. తినడానికి చుట్టుపక్కల ఏమీ దొరకలేదు. దూరంగా ఒక చిన్న పూరి గుడిసె కనిపించింది. అక్కడికి వెళ్ళి తలుపు తట్టారు. ఒక వ్యక్తి చిరిగిన బట్టలతో తలుపు తెరిచాడు. దూర ప్రయాణం చేసి వస్తున్నాము, ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. లోపలికి రమ్మని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టాడు. చుట్టుపక్కల చాలా భూమి నిరుపయోగంగా ఉంది, సాగు చేయలేదా? మీ జీవనం ఎలా సాగుతుంది? మిమ్మల్ని చూస్తూ ఉంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే కనిపిస్తుంది అని అడిగాడు. ఆ భూమిని సాగు చేయడానికి నా దగ్గర డబ్బులు లేవు, అంతకుమించి ఓపిక లేదు. నాకు ఒక బర్రె ఉంది, అదిచ్చే పాల మీదే మేం బతికేస్తున్నాము అని సమాధానం చెప్పాడు. ఓ అలాగా, సరే అండి, ఈ రాత్రికి ఇక్కడ ఉండి ఉదయాన్నే వెళ్ళిపోతాము అని చెప్పాడు. సరే అలాగే చెయ్యండి అని చెప్పాడు అతను. అర్ధరాత్రి లేచి తన కొడుకుతో బర్రెని తీసుకుని ఊడాయించాడు. కొడుకు, ఇదేం పని నాన్నా, ఇలా చేయవచ్చా? సహాయం చేసిన వారికి ఇలా నమ్మక ద్రోహం చేయవచ్చా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా, నీకేమీ తెలియదు, నోరు మూసుకునిరా అని కొడుకు తల మీద ఒక్కటి ఇచ్చి తీసుకుని వెళ్ళిపోయాడు. అయినా సరే ఆ పిల్లవాడు తప్పు తప్పు అని వారిస్తూనే ఉన్నాడు. ఆయన అసలు పట్టించుకోలేదు. కొంతకాలం గడిచిపోయింది. కానీ ఆ పిల్లవాడి మనసులో ఈ విషయం అలాగే ఉండిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో అన్న ఆలోచన ఆ పిల్లవాడి మనసుని తినేస్తూ ఉంది. ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను నాన్నగారికి తెలియకుండా, అప్పటికి గాని నా మనసు కుదుటపడదు అని అనుకున్నాడు. అలాగే వెళ్ళి వాళ్ళకి గుర్తు చేశాడు. మేము ఒకరోజు మీ ఇంటికి భోజనానికి వచ్చాము, గుర్తుందా అని. గుర్తుంది బాబు, అదే రోజు మా బర్రె కూడా పోయింది, చాలా కష్టపడ్డాము, రూపాయి రూపాయి పోగు చేసుకుని మా పొలంలో పండ్ల తోట వేశాము, ఇప్పుడు మా ఊరిలో నేనే పెద్ద ఆసామిని అన్నాడు. అప్పుడు అర్థమైంది ఆ పిల్లవాడికి తన తండ్రి అలా ఎందుకు చేశాడు అని. వాళ్ళ దరిద్రాన్ని పోగొట్టే శక్తి నా తండ్రికి లేదు, కానీ వాళ్ళ బద్ధకాన్ని దూరం చేసే తెలివి నా తండ్రికి ఉంది, అందుకే అలా చేశాడు అని మనసులో అనుకొని, సరే మీరు చాలా బాగున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎప్పుడు ఇలాగే ఉండాలి, వెళ్ళి వస్తానని చెప్పి బయలుదేరి వచ్చేశాడు.
ఇప్పుడు అర్థమైందనుకుంటాను, దైవం ఎప్పుడు కష్టంలో ఉన్నవారికి ఎక్కువగా ఎందుకు పరీక్షిస్తాడో కాదు, అవకాశం ఇస్తాడు. మనల్ని మనం తెలుసుకోవడానికి, మన చుట్టూ ఉన్న అవకాశాలని వెతుక్కోనే తెలివిని నీకు ప్రసాదిస్తాడు. అందుకే పెద్దలు అన్నారు, ప్రతి కష్టంలోనూ మన విజయం దాగి ఉంటుంది అని. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మర్చిపోకండి. Thank you.